మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఇవాళ పొద్దున నేను 10:30కు వచ్చినాను ఆఫీస్కు. కమిషనర్ గారికి అర్ధ గంటకు ఒక ఫోన్ చేసినా కూడా ఇంతవరకు స్పందన లేదు, మళ్ళీ రిటర్న్ కాల్ కూడా లేదు. అందుకే మేము మీడియాకి రావాల్సి వచ్చింది. తమ ద్వారా ఈ కమిషనర్ గారికి వీళ్ళకి తెలియజేయడం ఏందనగా, గత 6 నెలల నుంచి నేను కంప్లైంట్ ఇస్తున్నాను, అక్రమ రోడ్ వేస్తున్నారు అని ఓవరాల్గా చెప్పినాను. ఇంకోటి మురికి నీళ్ళ అవుట్లెట్ గురించి చెప్పాను, ఏం పట్టి స్పందన లేదు. గత 12 తారీఖు, ఈ నెల 12 నాడు ప్రజావాణిలో ఒక దరఖాస్తు పెట్టానండి, మురికి నీళ్ళు ప్లస్ అక్రమ రోడ్ గురించి. పెడితే 12 తారీఖు నుంచి అంత ముందుకు జరగని వరకు 12 తారీఖు నుంచి చాలా ఫాస్ట్గా జరిగింది, అయిపోనీకి కూడా వస్తున్నది. ఇప్పుడు వారం నుంచి ఇంకా ఫాస్ట్గా జరిగి ఇవాళ ఆపాను. ఇప్పుడు నేను పొద్దున వచ్చి ఇక్కడ కూర్చుని ఇంతవరకు స్పందన లేదు. ఇంకోటి, ఆ రోడ్డు వేయడం కూడా, అక్రమ రోడ్డు వేయడం కూడా ఒక సర్వే నెంబర్ల నుంచి ఇంకో సర్వే నెంబర్లో వేస్తున్నారు. ప్లస్ అది గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు వేస్తున్నారు, బిల్డర్లు. ఇది ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తు అండి, 12/5 నాడు. ఇది మళ్ళీ ఈ ఇప్పుడు 12/5 అంటే ఇప్పుడు ఇంకోటి కూడా నేను రేపు సోమవారం నాడు మళ్ళీ ఇంకోటి ఇవ్వాలనుకుంటున్నా ప్రజావాణి. ఇవాళ కమిషనర్ గారికి ఇయ్యనీకి ఒకటి మొత్తం మ్యాటర్ ఒకటి ఇయ్యనీకి వస్తే ఇవాళ పొద్దున్న నుంచి అవైలబుల్ లేడు. అందుకే మీ ద్వారా కమిషనర్ గారు తెలియాలనుకుంటున్నాను. ఇది మేము ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వకముందు రోడ్డు, ఇప్పుడు మీకు చూపిస్తాను రోడ్డు. మొత్తం సిమెంట్ రోడ్ వేసేసారు. ఇది విలేజ్ మ్యాప్ అండి. విలేజ్ మ్యాప్ ఒక దిక్కు ఉంటే రోడ్డు, విలేజ్ మ్యాప్లో రోడ్ ఎక్కడెక్కడ ఉంటే ఇంకో దిక్కు నుంచి విలేజ్ మ్యాప్ రోడ్ వేస్తున్నారు. ఇదే మ్యాటరు గత రైతులు అందరూ కొట్లాడి ఫీడర్ ఛానల్కు అడ్డంగా 10 ఫీట్ల హైట్ రోడ్ వేస్తున్నాని ఒక సంవత్సరం కింద కంప్లైంట్ ఇస్తే పని ఆగింది. మళ్ళీ ఈ గత నేను 12 తారీఖు ప్రజా వర్క్ నడుస్తున్నాగా 12 తారీఖు 12/5 నాడు ప్రజావాణి ఇయ్యంగా ఇది ఈ 10 రోజులలో వర్క్ చాలా ఫాస్ట్గా సిమెంట్ రోడ్ వేయడం జరిగిందండి.
అంటే ఏమంటారు కమిషనర్, ఏమంటారు మీరు?
కమిషనర్ ఫోనే ఎత్తలేడు కదా, మొన్నటిదాకానేమో ఆపినా అన్నాడు. నేను వచ్చి చూసే వరకు మేము డైలీ చూడలేము కదండి వర్క్. ఇంకోటి ఎక్కడనో కాదండి, ఇట్లా చూస్తే కనిపిస్తుంది ఎదురుగానే, మున్సిపల్ ఆఫీస్ ఎదురుగానే. ఇది ఎక్కడనో దూరం ఉంది, ఒక 10 కిలోమీటర్ పోవాలి అన్న కాదు. పొద్దున 4 సార్లు పోతారు, కమిషనర్ గారికి కూడా కనిపిస్తుంది, అయినా కూడా చర్య తీసుకోలేదు. ఇదే చర్య తీసుకున్నప్పుడు ఇక వేరే వేరే ఎట్లా చర్య తీసుకోవడం మాకేం అర్థమవుతలేదండి.
డైరెక్ట్ కమిషనర్ కలవలేదా?
కలిసినాను, మొన్న పోయిన శనివారం నాడు కలిసినాను, ఇవన్నీ ఇచ్చాను. నువ్వు లెటర్ పెడతా, బిల్డర్కు లెటర్ పెడతా అని తీసుకున్నాడు. ఇక మరి బిల్డర్ లెటర్ పెట్టినా మరి ఏమైందో బిల్డర్తో ఫాస్ట్ చేపిస్తున్నాడు.
ఇరిగేషన్ వాళ్ళకి ఏమన్నా?
ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాను, అతను ఇప్పుడు వచ్చి అక్కడనే ఉన్నాడు. ఇరిగేషన్ చూసిపోతున్నారు, అది కిందికి అది రోడ్ వేసేది మున్సిపాలిటీ వాళ్ళు అని వాళ్ళు తప్పించుకుంటున్నారు.
మనం దీనిపైన కమిషనర్ ఏమని?
ఏం లేదండి, ఆపుతా అంటారు, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తారు. వర్క్ బిల్డర్ అది యథావిధిగా వర్క్ చేస్తున్నాడు.
కమిషనర్ లేకపోతే ఇందులో మేనేజర్?
మేనేజర్ పొద్దు నుంచి మేనేజర్ కూడా ఎవ్వరు లేరు. పొద్దు నుంచి ఎవరు అయినా మాకు సంబంధం లేదంటారు. Manager commissioner next level manager అంటే మేనేజర్ కూడా లేడు. పొద్దు నుంచి ఈయన కూర్చున్నాను. కావాలంటే మీరు అలా సీసీ కెమెరాలు ఉంటే మీరు కూడా అడిగి తీసుకోవచ్చు మున్సిపల్ ఆఫీస్లో.